అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్ చూస్తున్న వృద్ధులైతేనేమి, దివ్యాంగులైతేనేమి, సో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ వారి పెన్షన్ పోతుందేమో అనే అభద్రతా భావంతో అయితే ఉన్నారు. సో దానిపైన అయితే ఒక క్లారిటీ ఇవ్వాలి అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేమిటంటే మీకు గత కొంతకాలంగా అంటే ఒక ఒకటి రెండు వారాల ముందు నుంచి చెప్తూ వస్తున్నాను. ఏమనంటే ప్రతి ఒక్క ఊరికి వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. పెన్షన్ ఆఫీసర్లు ఉంటారు. పెన్షన్ ఆఫీసర్లు ప్రతి ఒక్క నలభై పెన్షనర్లకి ఒక పెన్షన్ ఆఫీసర్ ఉంటారు. వాళ్ళు వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఫీల్డ్ వెరిఫికేషన్లో ఎవరికైతే అర్హులయ్యి ఉంటారో వాళ్ళకి పెన్షన్లు పెడతారు. ఎవరైతే అనర్హులను ఉంటారో, ఒకవేళ దివ్యాంగులు పెన్షన్లు తీసుకున్నట్లయితే అంగవైకల్యం లేదు అనుకుంటే అటువంటి వారికి వెంటనే అక్కడ పెన్షన్ అనేది తొలగించడం ఉండదు. అటువంటి వాళ్ళకి రీఅసెస్మెంట్ అని అయితే చెప్తారు. అంటే దాని తర్వాత మళ్ళీ కూడా రీఅసెస్మెంట్ అంటే మళ్ళీ వైద్య పరీక్షలు చేయించండి అని అయితే చెప్తారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా పెన్షనర్లు చాలా కంగారు పడిపోతున్నారు. మా పెన్షన్ ఉంటుందా ఉండదా, మా పెన్షన్ ఉంటుందా ఉండదా, ఎందుకు అంత కంగారు ఎందుకు పడాలా, అంత అవసరమైతే ఏముంది, అంత అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇక్కడ మీకు ఈ పేపర్ ఇది కూడా ఎందుకు పెట్టున్నాను అంటే, ఈ మీకు తెలిసిన విషయం ఏంటంటే ఇది వరకు పైలట్ ప్రాజెక్ట్ జరిగింది. జిల్లాకి ఒక దగ్గర ఈ వెరిఫికేషన్కి వెళ్ళారు. పదివేల మందిని సర్వే చేస్తే దాంట్లో ఐదు వందల మంది అనర్హులుగా తేలారు అని అయితే చెప్పాము. కానీ ఆ ఐదు మంది ఆ ఐదు వందల మంది అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చారు అనంతా కూడా మీడియాలో వచ్చేసింది. కానీ నోటీసులు ఇచ్చిన మాట కూడా వాస్తవమే. నోటీసులు వచ్చింది కానీ ఇంకా వారికైతే ఇవ్వలేదు. కానీ ఏమైంది అంటే నోటీసులు వచ్చినప్పటికీ కూడా అది సీఎంఓ ఆఫీస్కి వెళ్లకుండా డైరెక్ట్గా నోటీసులు పెన్షన్ సైట్లకి రావడం వల్ల వాళ్ళు ఇచ్చారు అన్న ఉద్దేశంతో మన చ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ సర్కులర్లు అన్నింటినీ కూడా ఇవ్వద్దండి, ఆపేయండి అని అయితే చెప్పడం జరిగింది. ఎందుకు ఆ విధంగా చెప్పారు అంటే, సో ఆ ఐదు వందల మందేనా అంటే ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటే కాదు, ఇంకా కూడా ఉన్నారు. కానీ పూర్తిగా వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రం అంతటా కూడా పూర్తిగా వెరిఫికేషన్ మొత్తము కంప్లీట్ అయిన తర్వాత ఈ నోటీసులు అనేది అన్ జారీ చేయాలి అన్న ఉద్దేశంతో ప్రస్తుతానికైతే అవి ఆపారు. కానీ మీరు కంగారు పడుతున్నట్లుగా ఏమీ పెన్షన్లు అయితే తొలగించడం లేదు. ఎవరైతే అనర్హులు ఉండారో, అంటే అంగవైకల్యం లేదు, అంగవైకల్యం లేకపోయినా కూడా సరే ఏదో డాక్టర్లని మేనేజ్ చేసి దాదాపు మూడు లక్షల మంది దాకా సదరం సర్టిఫికేట్లు అయితేనేమి, హెల్త్ పెన్షన్స్ అయితేనేమి ఈ విధంగా తీసేసుకో ఉన్నారనమాట, మేనేజ్ చేసి తీసేసుకో ఉన్నారు. సో అటువంటి వాళ్ళవైతే పోతుంది, దానికి అందరూ మీరేం బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు అందరూ కూడా నిజమైన అర్హులు, పేదవాళ్ళు. ఎవరికైతే పదివేల రో పదివేలు లోపల ఇన్కమ్ ఉంటుందో వాళ్ళందరూ కూడా, వాళ్ళకి ఎవరికైతే బియ్యం కార్డు ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్ తీసుకునేదానికి అర్హులు అని పెన్షన్లు మంజూరు చేయడం అయితే జరిగింది. సో మీరు ఎవరికైతే బియ్యం కార్డు ఉండి పదివేల రూపాయల లోపల ఉందో, ఎవరికైతే ఈ కరెంటు బిల్లుల ప్రాబ్లం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం కానీ, ఇటువంటివి ఏవైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదో, అంటే వాళ్ళ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ లేకపోయినా మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఎలక్ట్రిసిటీ బిల్ వస్తూ ఉన్నా, ఒకవేళ వారికి కారు అటువంటివి లేకపోయినా, ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటారు దీన్నంతా. వీళ్ళు ఇటువంటివి లేకపోతే ఎవరికైతే ఉండకుండా ఉంటుందో, కారు లేకపోయినా, లేకపోతే కరెంటు బిల్లు తక్కువ వస్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉన్నా, గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకపోయినా, లేదంటే ఒక సొంత ఇల్లు అనేది వెయ్యి వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ ఎవరికైతే ఉంటుందో, సో ఇటువంటి వాళ్ళంతా కూడా అసలు కంగారు పడద్దండి. వెరిఫికేషన్ చేసేదంతా కూడా ఈ ఆరు అంశాలపైనే. ఎవరైతే నిజమైన నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధపడవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు నిజంగానే అర్హులు అనుకోండి, కానీ అనర్హుల పేర్లు అనర్హుల లిస్టులో మీ పేరే వచ్చిందనుకోండి, ఆ పేరు వచ్చినంత మాత్రాన వెంటనే ఏం డిలీట్ చేశారు, మిమ్మల్ని అడుగుతారు ఖచ్చితంగా, మీకు ఒక నోటీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది, మీరు నిజంగానే అనర్హులా అని. ఒకవేళ మీరు కాదు, మీకు కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చింది అనుకుందాం, సపోజ్ వచ్చింది అంటే ఏమవుతుంది, మీరు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ కానీ ఇచ్చినట్లయితే మీకు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువగానే ఉంది అంటే ఒక సంవత్సరం వరకు స్టేట్మెంట్ ఇమ్మంటారు. ఆ స్టేట్మెంట్ తీసుకుని వచ్చి మీరు మీ వెల్ఫేర్ అసిస్టెంట్కి కానీ ఇచ్చినట్లయితే మీకు ఒకవేళ మూడు వందల యూనిట్ల కన్నా తక్కువగా కానీ వస్తూ ఉంటే మీ వెల్ఫేర్ అసిస్టెంట్ మీరు ఎలిజిబుల్ అని చెప్పి మళ్ళీ పెట్టడం అనేది జరుగుతుంది. సో మీరు మీ సోషల్ మీడియాలో వింటున్నట్లు మీ పెన్షన్లంతా కూడా తొలగించేయట్లేదు, మరీ అంత దారుణంగా అయితే వెళ్ళట్లేదు అనమాట. మొదట మీకు నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చిన తర్వాత ఒకవేళ మీరు అనర్హులైతే నిజంగా తీసేస్తారు. ఒకవేళ అర్హులు అయ్యుండి అనర్హతలో వస్తే మీకు అవకాశం అయితే ఇస్తారు. ఒకవేళ ట్యాక్స్ కడుతున్నారు అంటే కట్టట్లేదు మేము అనేసి అని మీరు ఇన్కమ్ ట్యాక్స్ ప్రూఫ్ చూపిస్తారు. ఒకవేళ మీకు ఫోర్ వీలర్ అలా ఉంది అని వచ్చింది అనుకోండి, మీ ఏరియాలో ఉన్న ఆర్టీఏ ఆఫీస్కి వెళ్ళి మీ పేరుతో మీ ఆధార్ నెంబర్ ఇచ్చేస్తే మీకు పేరుతో ఎటువంటి ఫోర్ వీలరు లేదు అని చెప్పి వస్తుంది. ఒకవేళ మున్సిపాలిటీలోనో లేదా పంచాయతీల్లోనో కానీ మీకు థౌజండ్ స్క్వేర్ ఫీట్ కన్నా తక్కువ ఇల్లు ఉంది అనుకోండి, మీరు మున్సిపాలిటీకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ మీ డీటెయిల్స్ కానీ ఇచ్చినట్లయితే వీళ్ళకి ఇంత ఇల్లు లేదు అని అయితే వాళ్ళు ఒక పత్రం అయితే ఇస్తారు. సో ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ అయితే ఉంది, మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీకు ఒకవేళ అనర్హుల లిస్టులో వస్తే నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు ఆ నోటీసుకి రిప్లై ఇవ్వచ్చును. ఒకవేళ ఆ రిప్లై ఓకే అనుకుంటే వే అక్కడ ఉన్న సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ అవును వీళ్ళు జెన్యూను, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి తిరిగి మళ్ళీ మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ అంతా కూడా అప్లోడ్ చేసి మీకు పెన్షన్ వచ్చేకి వచ్చే విధంగా అయితే వాళ్ళు చేస్తారు. సో కంగారు నిజంగా కంగారు పడవలసింది ఎవరు అంటే ఎవరైతే అనర్హులు అయ్యిండి కూడా అర్హులుగా సర్టిఫికేట్లు, బోగస్ సర్టిఫికేట్లన్నీ పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకైతే పోతుంది. అంతేగాని అనవసరంగా పాపము <clears throat> పెద్దవాళ్ళు కానీ దివ్యాంగులు కానీ మహిళలు కానీ ఎవరు కంగారు పడొద్దండి, ఏమీ కాదు. ఈ ఈ యొక్క ఈ ప్రక్రియను కూడా ప్రజెంట్ అయితే స్టాప్ చేస్తున్నారు. సో మళ్ళా జనవరి నెలలోనూ తదుపరి ఎప్పుడూ మళ్ళా ఒక నోటిఫికేషన్ అనేది ఇచ్చి మళ్ళీ కంప్లీట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినాకే స్టార్ట్ అవుతుందన్నమాట. మళ్ళీ ఈ రీవెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ అయ్యాక మళ్ళీ నోటీసులు అయితే జారీ చేస్తారు. కాబట్టి ఎవరు టెన్షన్ అయితే పడద్దండి.
మన వ్యూయర్స్ అందరి కోసము నేను ఇంకొక హెల్ప్ అయితే చేయాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఒకవేళ ఈ ప్రక్రియ, ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత ఎవరైనా అర్హులైనప్పటికీ కూడా అనర్హులు లిస్టులో కానీ పేర్లు వచ్చినట్లయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు కానీ కామెంట్స్ రూపంలో మీకు వచ్చిన సమస్య ఏమిటి అన్నది కానీ నాకు తెలియజేసినట్లయితే, అంటే ఇంకా ఇప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ అవ్వట్లే అవి అంటే అయిన తరువాత మీకు ఒకవేళ ఎలిజిబుల్ అయ్యి కూడా మీరు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుంటే అది ఏమొచ్చింది మీకు ప్రాబ్లము, ఒకవేళ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందా, లేదా ట్యాక్స్ అని వచ్చిందా, లేదా ఫోర్ వీలర్ అని వచ్చిందా, ఏది వచ్చింది అన్నది నన్ను కామెంట్స్ రూపంలో అడగండి. నేను అప్పుడు కూడా ఒక వీడియో అయితే చేస్తాను ఖచ్చితంగా మీకోసము. కామెంట్స్ రూపంలో కానీ మీరు అడిగినట్లయితే దాన్ని ఏ విధంగా దాన్ని పరిష్కారం చేయొచ్చు అన్నది మీకు ఆ పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా చెప్తాను. మన వ్యూవర్స్ అందరి కోసము నేను ఈ హెల్ప్ అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎల్లప్పుడూ ప్రజలకు హెల్ప్ చేయాలన్న మోటివ్తోనే ఈ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది, కానీ ఎటువంటి వ్యూస్ కోసం అయితే కాదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల మ్యాక్సిమం అందరికీ ఈ వీడియో రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల వాళ్ళందరికీ కూడా మనము హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.